యా, హాయ్ గైస్ అందరికీ. గైస్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. గైస్, ఈరోజు మా ఊర్లో దినచర్యలు అయితే జరుగుతున్నాయి అనమాట. అయితే గైస్, ఒక వ్యక్తి చనిపోయి 11 రోజుల తర్వాత ఈ కార్యాన్ని అయితే మా ఊర్లో ప్రతి ఒక్కరు చేస్తారనమాట. అయితే గైస్, మా ఆచారం ప్రకారము ఏమేమి వంటకాలు చేస్తామనే దాన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. గైస్, మా ఊర్లో ఆడ మగ తేడా ఉండదనమాట. అందరూ అబ్బాయిలు అమ్మాయిలు కలిసి వంట అనేది చేస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇతను వచ్చేసరికల్లా ఉప్పు సరిపోయిందా లేదా అనే దాన్ని అయితే చెక్ చేస్తుండ అనమాట. చూసారు కదా, అమ్మాయి అబ్బాయి. మా ఊర్లో జెండర్ అనేది ఈక్వాలిటీ అనమాట. అందరూ సమానమే, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ. అమ్మాయిలు ఎక్కువగా వాటర్ పెరుగుతుంటారు, అబ్బాయిలు అనేసరికల్లా వంట చేస్తుంటారు అనమాట. ఇదే మా ఊరు, అందమైన పొలాలతో చాలా చూడ చక్కగా ఉంటుంది గైస్. నిజంగా మా ఊరు బాగుంటుంది చూడడానికైతే. చూడండి, మా ఊర్లో మూడు వీధులు ఉంటాయి. ఒకటి పెద్ద వీధి, మధ్య వీధి, కింద వీధి అనమాట. అయితే గైస్, ఈరోజు దినచర్యలు కారణంగా చిన్న ఒక పశువునైతే చంపుతారనమాట. అతని ఆత్మశాంతి కోసం ఒక పశువునైతే చంపి ఊరు మొత్తానికి అలానే వాళ్ళ చుట్టాలు బంధువులకైతే భోజనాలు అనేవి పెట్టడం జరుగుతుంటుంది అనమాట. ఇలాగ మా ఊర్లో ఆచారం ప్రకారం ఇలా చేస్తారనమాట. అందుకని ఊరు మొత్తం అందరూ కలిసి ఈరోజు వంటలు ఇవన్నీ చేసి అందరూ ఊరు మొత్తం అందరూ కలిసికట్టుగా ఒకే రోజు అందరూ కలిసి అన్నాన్ని అయితే తినడం అనేది జరుగుతుంటుంది అనమాట. అయితే గైస్, మీరు ఇలాంటి కార్యాలని మీరు మీ పల్లెటూరులో ఏ విధంగా చేసుకుంటారు అనే దాన్ని ప్లీజ్ ఈ వీడియోలో అయితే మీరు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అయితే గైస్, మా ఊర్లో ఏ చిన్న పండుగ వచ్చినా, ఏ పెద్ద ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు వచ్చినా కూడా అందరూ అబ్బాయిలు అమ్మాయిలు కలిసి వంట అనేది చేస్తారనమాట. అయితే మీ ఊర్లో మీరు వంట కుక్కులను తెచ్చుకుంటారేమో, మాకు అంత స్తోమత ఉండదు కాబట్టి అందరం కలిసి మేమే వంట చేసుకుంటుంటాం అనమాట. ఎవరినైతే పిలవము, ఎందుకంటే మాకు వంట వచ్చు, లేకపోతే యూట్యూబ్లో వీడియోలు చూసేసి చేసేస్తూ ఉంటామన్నమాట. ఇంతే గైస్ ఈ వీడియో. గైస్ చూడండి, ఈ పిల్ల ఇందాక నుంచి కష్టపడిపోతుంది చాలా. చూడండి ఏ విధంగా తిప్పుతుంది చికెన్ అయితే. అయితే గైస్, మీకు ఇంకా ఇతను చూడండి, మనకు చెప్పాను కదా ఇందాక, ఆవు మాంసాన్ని అయితే కట్ చేస్తాడు అనమాట. గైస్, మేము ఆవు మాంసం తింటాం, మేమైతే చెప్పుకోవడానికి సిగ్గుపడం, ఎందుకంటే మాకు తరతరాలుగా వస్తున్న ఆచారం అది కాబట్టి. అయితే గైస్, మేము చెప్పుకోవడానికి మాత్రం సిగ్గు అనేది పడమన్నమాట. ఇంతే గైస్ ఈ వీడియో. గైస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.